చిన్నది పొన్నది vkr, నిన్నెవరు తిట్టారు vkr, parvathi నిన్ను తిట్టిందా vkr, parvathi నిన్ను తిట్టిందా vkr, ఊదుకో vkr నేను ఊదుకోను. అర్థమైంది కదా ఎవరి గురించో ఈరోజు వీడియో vkr pastor Vijay Kumar. ఎందుకంటే నేను ఈ పాట పాడాను. ఈ నత్తిపోకోడి మొన్న నా మీద ఒక వీడియో పెట్టి కింద పళ్ళ parvathi అని రాశాడు క్యాప్షన్. పళ్ళ parvathi ఎవరితో నన్ను తిడుతూ నేను మొన్న వీడియో చేశాను కదా, ఆ వీడియోకి రియాక్ట్ అయ్యి ఎవరితో డైరెక్ట్గా చేయకుండా ఎవరితో తిట్టించాడు అనమాట. ఇండైరెక్ట్గా దాని వీడియో పెట్టాడు. కింద క్యాప్షన్ ఏం రాశాడంటే పళ్ళ parvathiki Hindu మహిళ, అదేమి ఇది Hindu, దాని బొంద, అదేమి Hindu, మా హిందువులు అలాగే దరిద్రంగా కూర్చొని గుండెలు ఎగేసుకుని కూర్చొని అలా చేయరు. అర్థమైందా? దాన్ని నీ బొందలాగా ఉంది, నువ్వు అసలు కనిపెడతావు ఎవరేటో నీకు తెలుసా? కనీసం పోల్చుకోలేవా ఎవరేటో vkr? అయితే ఈ నత్తిపోకోడి నన్ను ఎక్కిరించుతున్నాడు. నాకు పళ్ళు పళ్ళ parvathi క్యాప్షన్ రాశాడు. నాకెక్కడ పళ్ళు ఉన్నాయి? నా పళ్ళకే ముచ్చేలాగా దగదగ మెరిసిపోతాను. పళ్ళు అందరికీ వంతాయి, నత్తి నీకొక్కరికే వంతది, నత్తి మాత్రం నీకొక్కరికే వంతది. ఏం నేను ఎక్కిరింతలేక అనుకుంటున్నావా? నాకు ఎక్కిరింత వత్తు, నువ్వు నా పళ్ళకి ఎక్కిరించావు కదా, నువ్వు నీకు నత్తి ఉందని సంగతి మర్చిపోయావా ఏతి vkr? మొన్న వీడియోలు ఏటంటావు నువ్వు? నేను చెప్పలేక అనుకుంటున్నావా? అందరూ ఫోన్లు చేసేస్తాను తాత, ఎవరికి అందరు కేసు పెట్టమని, వాళ్ళ మీద వీళ్ళ మీద కేసు పెట్టమని ఫోన్లు చేసేస్తాను తాత. ఎందుకుదా ఫోనులు చేస్తారు? ఎవ్వదు ఒక రూపాయి ఎవ్వదు నాకు. వాళ్ళ అక్క అన్న అది మీద కేతెత్తన్నా ఇది మీద కేతెత్తన్నా అంటే ఉదయ్ కేతు పెట్టాలంటే డబ్బులు ఉండాలి, నా వెనక 10 మంది నేతుకొని తిరగాలంటే డబ్బులు ఉండాలి. ఎవ్వదు ఒక రూపాయి ఇవ్వదు కానీ అందరూ తలహాలు ఇస్తారట. అందరు డబ్బులు తిత్తియండి, దతం భాగాలు దొబ్బుతుంది ఇంక చాలదు, ఇంకా డబ్బులు కూడా ఇవ్వండి. డబ్బులు ఎత్తుంటే శుభ్రంగా బ్యాళ్ళు బంగ్లాలు కాళ్ళు కట్టుకొని మీరు అలా డబ్బులు ఎత్తి మీరు అడుగుతానండి, వాళ్ళు బంగ్లాల్లో కారుల్లో మెసులుతారు. ఎందుకుదా పోనులు చేస్తారు? ఏమి నేను ఎక్కిరించలేక అనుకుంటున్నావా? నన్ను పళ్ళు parvathi, నా పళ్ళకేమి, నా పళ్ళు చూడు తలతల అలా మెరుస్తాయి. పళ్ళు అందరికీ ఉంటాయి, అంతేసి పళ్ళు ఉన్నాయి ఏంటి నాకు? ఏటి దొరకకపోతే ఏదో ఒకటి కావాలి మీకు. నీకు నచ్చుతుందని సంగతి మర్చిపోయావు కదా, మర్చిపోయి కింద క్యాప్టెన్ ఎత్తావా పళ్ళ parvathi అని. నీకు ధైర్యం ఉంటే నువ్వు తెయ్యాలి కానీ అదే అయితే మీతో నువ్వు అలా మాట్లాడతావు. నీకు ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడాలి, అంతేగాని ఎవరితో తెత్తి అదో పనికి మాలది, దాన్ని అయితే తూతాను ఒకసారి, అది ఎప్పుడో వీదే, అది నేను తూతాను, అదో పనికి మాలది, దాన్ని తెత్తి నీ మీద ఎత్తుకొని ఈ ఛానల్లో నేను అలాగే ఎత్తను, నాకు ఎత్తం అందరు తెలుసా, నీకు అర్థమైందా? అవును, భరతమాతకి ఎంతమంది భర్తలు నువ్వే కదా అన్నావు. ఇక దేతాన్ని ఎత్తియండి, దేతాన్ని వెలగొత్తంది, మాకు ఒక క్రైస్తవ దేశం కావాలి నువ్వే కదా అన్నావు. మన అంత నాశనం చేసిద్దరు, మొత్తం ప్రపంచాన్ని అంత నాశనం చేసిద్దరు మీకు అన్నీ ఇచ్చిస్తే. ఇప్పుడు జనాలకి గొర్రెలు చేసిచ్చి దశం భాగాలు కానుకలు తీసుకొని మీ ఎత్త తారం ఆడేస్తాండ్రు కదా వాళ్ళని.
కొంచెం సిగ్గు ఉండాలి. ఏంటి ఒకళ్ళు ఎక్కిరించే ముందు మనలో లోపం ఏటి ఉంది? నేను చెప్పిన మ్యాటర్ ఏంటి, నువ్వు చెప్పిన మ్యాటర్ ఏంటి? నేను ఏ మ్యాటర్ గురించి మాట్లాడు, నువ్వు ఆ మ్యాటర్ గురించి మాట్లాడాలి. అంతేగాని ఎవరితో తెచ్చి నీ ఐడిలో పెట్టి తిట్టించుతావు. అదో పనికి మాలిందని దాన్ని తెచ్చి నీ ఐడీలో పెట్టుకోను. సిగ్గు లేకపోతే సరే, నేను అలా పెట్టను, అలా పెట్టను. అలాంటి పనికి మాలిన తిట్లు తిట్టి నా ఐడీలో నా ఛానల్లో పెట్టను. అర్థమైందా? నాకు 100 మంది ఉండా చూసినా చాలు. మా వ్యూస్ కోసం పనికి మాలిన బోగు తిట్లని తిట్టిన వాళ్ళు తెచ్చి పెట్టను. అర్థమైందా? నీకు చేతనైతే నువ్వు మాట్లాడాలి. నత్తిపోకూడదు, నత్తిపోకూడదు వేసుకో. నువ్వు మళ్ళీ పెద్ద చదివి చదివి నాదంత చదివే నీది ఉంది నాకు తెలుసు. కానీ దీని మీద ఏతితి పెన్ ఎత్తితి తీని చూపించేస్తుంది. కీను కీను తీనది ఇక్కడ మీరు పైతీలించినట్టయితే నేను తిరగబడి నవ్వాను ఆ వేళ నీ భాషకి. నీకు నత్తుంది కదా, ఏమి నేను ఎక్కిరించలేక నాకు ఎక్కిరించుతాను వీడు పల్ల parvathi అని. నువ్వెలాగ అన్నావు? ఎక్కడ మీద పైతీలించినట్టయితే మనకు నత్తున్నప్పుడు మనం నత్తిగా మన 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 మనలో లోపం ఉంది, ఆ లోపాన్ని చూసుకోవాలి ఫస్ట్. ఏదో ఒకటి చూసి మరీ కావాలని ఎక్కిరిస్తుంది. మీరు మీకు ఏదో ఒకటి కావాలి, మీకు మంచి ఒక మంచిని విమర్శించడానికి మీకు ఏదో ఒకటి కావాలి. నీకు అంత చేత కాకపోతే నువ్వెందుకు వాళ్ళతో వీళ్ళతో నువ్వు వీడియోలు పెడతావు? నువ్వు చేతనైతే నువ్వు మాట్లాడు, అంతేగాని వాళ్ళని వీళ్ళని ఎత్తి తిట్టే వీడియోలు తెత్తి మాకు తిప్పించడం ఏం జడ్జోదమా మేము? దీన్ని నిన్ను చాలామంది తిట్టారు, ఆ వీడియోల్ని తెచ్చి ఎత్తాలి అయితే అది చేతకాంతనం అవుతుంది. అర్థమైందా? నత్తిపోకోడి వేసుకొని నన్ను ఎక్కిరించేస్తా నువ్వు. నాకు పళ్ళు అంటాను, నీకు నచ్చలేదు ఏంటి? నాకెక్కడ ఉన్నాయి పళ్ళు? మీ అందరికీ ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాకు అన్నీ ఉన్నాయి. ఎక్స్ట్రా పళ్ళు నాకు ఎక్కడ ఏటి లేవు. అర్థమైందే? నన్ను ఎక్కిరించేస్తాను నత్తిపోకోడి వేసుకొని. పెద్దది ఎందుకుదా మాకు బోనులు తెస్తాదు? డబ్బులు కావాలట, ఇచ్చాను డబ్బులు తీసుకెళ్ళి అందరికీ ఇస్తే శుభ్రంగా మేళ్ళు బంగ్లాలు కాళ్ళు కొనుక్కుంటారు. వాళ్ళకి డబ్బులు ఇస్తే మీ నాశనం అయిపోద్ది. మీకు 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 అర్థమైతే అవడం లేదు. మీరు ఎప్పుడు అద్దాలు తీసుకుంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాశనం అయిపోతున్న సంగతి మీకు తెలియడం లేదు. ఏటి నేర్చుకుంటున్నారో ఏటి వెళ్ళి ఏటి ఇదవుతుందో అర్థం అవడం లేదు. వాళ్ళని పెద్దోళ్ళు చేస్తాను తప్ప ఈ గొర్రెలు ఇంకేం లేదు అందులోన. ఒకరికి ఎక్కిరించే ముందు మనలో లోపం చూసుకోవాలి. ఎదుటోళ్ళ వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు 5 ఏళ్ళు చూపిస్తాయి. అర్థమైందా? నా పలుగు ఎక్కిరించే ముందు నీకు నత్తుందన్న సంగతి మర్చిపోకు. నత్తిపోకూడదు వేసుకో. నేను చెప్పిందే నువ్వు చెప్పిందే. నేనే దేని గురించి మాట్లాడాను, నువ్వు ఎవరితో తెచ్చేట వీడియోలు తెచ్చి నీ వీడియోలు పెట్టి పనికి మాలిని, అదో పనికి మాలినది. దాని ఐడి చూశాను నేను, ఎప్పుడో చూశాను నేను దాని ఐడి, అది ఎప్పుడో చేసిన వీడియో అది. అలాంటి వాళ్ళు నా వీడియోలు పెట్టి పలాందాయి నేను ఫేస్ చూపించి అనవసరంగా నేను పబ్లిసిటీలు ఇవ్వను. అర్థమైందా? నాకు 100 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా మా వాళ్ళు చాలు, మా హిందువులు 100 మంది ఉన్నా మాకు చాలు. అంత మాకేటి సబ్స్క్రైబర్స్ కోసం మేము చేయడం లేదు, వ్యూస్ కోసం మేము చేయడం లేదు. వాళ్ళని వీళ్ళని ఎట్టి హైలైట్ చేయడానికి ఛానల్. అర్థమైందా? మాకు మా వాళ్ళు మాకు చూస్తే చాలు, మా వాళ్ళకు కొంచెం మీకు తెలియని వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు. మీ మోసాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ఉంటే చాలు, అంతే చాలు మాకు. అంతేగాని మీలాగా ఎవరినో తెచ్చి మా పనికిమాలిన తిట్లు అవి తిట్టుకొని మా ఛానల్లో మేము పెట్టుకోము అలాగా. అర్థమైందా? అదనమాట. ఈసారి నత్తిపకోడి. ఇంకొకటి, క్రైస్తవులు మీరు ఓ పెద్ద బిల్డప్లు ఇవ్వకండి. ఒకరిని ఎక్కిరించితే మొండ అంటే ముద్దాడతారేటి కదా. కాబట్టి నన్ను పల్ల parvathi అని రాశాడు కింద, అందుకు పర్సనల్గా ఎక్కిరించాల్సి వచ్చింది. లేకపోతే పర్సనల్గా నేను ఎవరిని ఏమి అన్నాను. అర్థమైందా? అది పర్సనల్ విషయాలు అవని పర్సనల్ వ్యక్తిగతంగా అలాగ ఎక్కిరించకూడదు, ఆ సంగతి నాకు తెలుసు. కానీ ఇక్కడ పల్ల parvathi క్యాప్షన్లో రాశాడు కదా, మరి నేను ఇవ్వాలి కదా కౌంటర్. మరి నాకు ఎక్కిరిస్తే నేను ఊరుకుంటున్నాను. 1000 రూపాయలు అప్పన్నా పడతారు కానీ ఎక్కిరింపు ఎవరు పడరు. ఒక 1000 రూపాయలు నువ్వు నాకు ఇవ్వకుండా నువ్వు నాకు బాకీ ఉన్నావని అబద్ధం ఆడి ఏ పోతే పోయింది 1000 ఇచ్చి ఆర్గ్యుమెంట్ అని ఇచ్చేస్తాం, అంతేగాని ఎక్కిరింపు ఎవడు పడ్డం. అర్థమైందా? ఓ మళ్ళీ కింద మీద గిలగిల కొట్టుకోకండి. మీకు ఏదంటే ఏదైనా ఎప్పుడో తీసి అవి తీసి హైలైట్ చేస్తారు మీరు బుర్రలు. తర్వాత ఏమో అందరికీ క్షమాపణలు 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 అడుగుతారు మళ్ళీ ముందు తప్పులు చేసేసి. బుర్ర తక్కువ, బుర్ర తక్కువ, అసలు బుర్ర లేదని క్లియర్గా అర్థమైపోద్ది. కాబట్టి నత్తిపకోడి నువ్వు చేస్తే నువ్వు డైరెక్ట్ నువ్వే మాట్లాడు. నువ్వు నాకు తిట్టు, నేను నీకు తిడతాను. నువ్వు నా గురించి మాట్లాడు, నీ గురించి మాట్లాడతాను. అంతేగాని ఏ పనికి మాలిన వాళ్ళతో పెట్టి తీసుకొచ్చి నీ ఛానల్ పెట్టుకోకు. అలాగా మేము అలా పెట్టం. అర్థమైందా? మేము అలాగే అందరినీ హైలైట్ చెయ్యం. పనికి మాలిన వాళ్ళు అంత తెచ్చి మా వీడియోలో పెట్టుకోం. అర్థమైందా? జై శ్రీరామ్.